Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లున్నారు? మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. సో మా first day of Bathukamma celebrations ఎట్లా జరిగింది సిటీలో మేమున్న దగ్గర అనేది వీడియోలో మీరు చూస్తారనమాట. నేనైతే బతుకమ్మ ఏమీ చేయలేదు, మా ఓనర్స్ చేస్తారనమాట. నేను అసలు ఎప్పుడు చేయను, ఇప్పుడే కాదు ఎప్పుడు చేయను. పెద్ద బతుకమ్మకు మాత్రమే ఊరు వెళ్తాము. చిన్న బతుకమ్మ కంటే first day of Bathukamma ఎంగిలి పూల బతుకమ్మకి ఇక్కడనే ఉంటాం మేము. ఎందుకంటే 9 డేస్ ఊరెళ్ళి ఏం చేసేది లేదు కదా, అందులో నాకు కొంచెం పని ఉంది. సో అందుకనే వెళ్ళలేదు ముందుగా. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, మా పెళ్ళైన 5 ఇయర్స్లో నేను ఎప్పుడూ ముందుగా వెళ్ళలేదు చిన్న బతుకమ్మకి. పెద్ద బతుకమ్మకు ఒక 1 or 2 days ముందు మాత్రమే వెళ్తుండే. సో అట్లనే నేను బతుకమ్మ చెయ్య. లాస్ట్ ఇయర్ సమీక్ష అంగన్వాడీ కోసానికి చేసిన. సో ఈసారి సమీక్ష వాళ్ళ స్కూల్లో celebrations జరిగింది, కానీ ఆ రోజు వర్షం పడింది, అందుకని నేనేం బతుకమ్మ చేసి పంపించలేదన్నమాట. స్కూల్లో కూడా celebrations పెద్దగా ఏం జరగలేదు, అందుకని కొంచెం లైట్ తీసుకున్నాను నేను, బతుకమ్మ ఏం చేసి పంపించలేదు సమీక్షకు. అండ్ ఆ రోజు డే అయితే కొంచెం ఏమంటారు డల్ డల్గానే గడిచింది. అంటే వెదర్ అస్సలు బాగాలేదన్నమాట, వర్షం పడుతూ చినుకులు చినుకులుగా అసలు బాగాలేదు. ఎండ కొడితేనే కొంచెం హుషారు ఉంటుంది ప్రాణానికి, చినుకులు చినుకుల్లాగా పడుతుంది. సో అందుకనేసి మంచిగా తినేసి ఈవినింగ్ వాళ్ళు బతుకమ్మ వేరుచేసి 7 కల్లా రెడీ ఉండమన్నారు. సో 7 కల్లా పని అంతా చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయి మేము కిందనే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి వాళ్ళు బతుకమ్మ తీసుకొని కిందకి వచ్చారు ఓనర్స్ వాళ్ళు. సో మేము బిల్డింగ్లో ఉండే వాళ్ళందరం ఆడదామని రెడీ అయ్యి కిందికి దిగిపోయినాము. ఈవినింగ్ 7:30 అయింది అనుకుంటా మేము బతుకమ్మ ఆడడం మొదలు పెట్టేసరికి. సో ఇటు సైడ్ ఏంటంటే అందరూ మా తెలంగాణ సైడ్ వాళ్ళు తక్కువ ఉన్నారనమాట ఓనర్స్. సో ఎవరు చేయరు, జస్ట్ మా బిల్డింగ్లో మాత్రమే చేస్తాము. అందులోనూ ఓనర్స్ మాత్రమే చేస్తారు కాబట్టి ఒకటే బతుకమ్మ అయిపోయింది. ఎక్కువ బతుకమ్మలు ఉండి ఆడేవాళ్ళు ఎక్కువ ఉంటే జోష్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మేమే అయ్యేసరికి అట్లయినా జోష్ ఉందనుకోండి, బట్ స్టిల్ ఎక్కువ మంది ఉంటే ఆ హుషారే వేరుంటుంది. సో మేమైతే ఆడడం మొదలుపెట్టినాము. అండ్ బతుకమ్మ సంగతికి వస్తే ఎందుకు బతుకమ్మ చేస్తారు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయరు. సో నాకు తెలిసిన సంగతి ఏంటంటే ఇది పూల పండుగ. బతుకమ్మ అంటే బతుకునిచ్చే తల్లి బతుకమ్మ కాబట్టి. సో వెనకట ఎక్కువ వ్యవసాయమే ఉండేది కాబట్టి పువ్వులకి, ఆకులకి, చెట్లకి, రైతులకి బాగా అవినాభావ సంబంధం ఉంటుండే కాబట్టి పువ్వులను పూజిద్దామన్నట్టుగా ఇట్లా బతుకమ్మ celebrations, ఇది ఫెస్టివల్ ఆఫ్ ఫ్లవర్స్ అని చెప్పవచ్చు. అండ్ వీటిలో వాడే అన్ని పూలల్లో, బతుకమ్మలో వాడే అన్ని పూలల్లో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి. సో ఇది వర్షాకాలం కాబట్టి చెరువులల్లో, కుంటలల్లో, బావిలల్లో అన్నిట్లలో నీళ్ళు ఎక్కువ ఉంటాయి. సో అవి స్టోరేజ్ అయ్యే నీళ్ళు కాబట్టి అవి కలుషితం కాకుండా ఇవి ఈ ఔషధ గుణాలను ఆకులన్నీ ఆ నీళ్ళలో వేస్తే ఆ నీళ్ళు స్వచ్ఛమైపోతాయి. అట్లనే భూమికి కూడా మంచి సారం దొరుకుతుంది అనమాట ఈ పువ్వుల వల్ల. ఈ పువ్వులు వాడిపోయి కుళ్ళిపోయి మంచి భూమికి కావాల్సిన లవణాలన్నీ అందిస్తాయి అన్నమాట పంట మంచిగా వచ్చడానికి. అండ్ ఇంకో వేరే కథ కూడా మనం వింటాము. ఇది రజాకార్ల టైంలో, ఇంకా అంతకంటే ముందు టైంలో కావచ్చు, ఒక మహిళ వాళ్ళ ఆకృత్యాలకు గురయ్యి వీరమరణం పొందుతారనమాట. ఆమె గుర్తుగా ఇట్లా బతుకమ్మను పేర్చి అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆడుతూ తనకు ఆందోళన తెలియజేస్తూ ఒక వీర మహిళగా గుర్తించి ఆ రోజుని ఎవ్రీ ఇయర్ పండుగలాగా జరుపుకోవడం, అట్లా ఒక కథ చెప్తారనమాట. అండ్ ఇంకొకటి, మన వేములవాడలో రాజరాజేశ్వర టెంపుల్ ఉంది కదా, అప్పుడు నిజాం టైంలో శివాలయాలన్నీ కూలగొట్టినప్పుడు అక్కడ అమ్మవారు ఒక్కరే ఉండి బాధపడుతుంటే ఊరు జనమంతా కలిసి అమ్మవారిని అంటే పార్వతీదేవిని గౌరవమ్మగా భావించి ఇట్లా పువ్వులతో అలంకరించి ఆమెకు బాధపడకు తల్లి, మేము అందరం ఉన్నాం కదా అని ధైర్యం చెప్తూ ఆ ఊర్లో అందరూ ఇట్లా batukamma ఆడి ఆ పార్వతీదేవిని పూజించిరంట. అదొక కథ చెప్తారు. నాకు తెలిసిన కథలు అయితే ఇవి. మీకు ఇంకేమైనా తెలిస్తే కామెంట్ చేయర్రి. అండ్ చెప్పినా కదా, రెయిన్ సాయంత్రం <laughs> వర్షం పడుతూనే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ ఆడంగానే వర్షం పడుతుంది బయట. సో పిల్లలు ఇంకా సాటిస్ఫై అవ్వలేదన్నమాట. అందుకనేసి మళ్ళీ సెల్లార్లోకి తీసుకొచ్చి మళ్ళీ కొంచెం సేపు పిల్లలందరూ ఆడిరు. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పిల్లలందరూ ఆడిన తర్వాత ఇంకా ఇక్కడ చెరువులు కుంటలు ఎక్కడ ఉంటాయి చెప్పండి. అందుకని టబ్ నిండా వాటర్ పెట్టి అందులోనే బతుకమ్మని వేసేసినాం అనమాట. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ ఇట్లా జరిగింది. అండ్ మీ సైడ్ ఎంగిలి పూల బతుకమ్మకి ప్రసాదంగా ఏం తీసుకుపోతారు నాతో షేర్ చేసుకోండి. మా సైడ్ అయితే అంటే మా అమ్మ వాళ్ళ సైడ్, మా అత్తగారి సైడ్ ఎట్లా చేస్తారు నాకైతే తెలియదు, నేను ఇదివరకు పోలేదు. బట్ మా అమ్మ వాళ్ళ సైడ్ మాత్రము ఫస్ట్ రోజు పాన్ అంటే కిల్లి మాత్రమే తీసుకెళ్తారు, ఇంకేం ప్రసాదం తీసుకెళ్ళరు. అది కొద్దిగా చెరువులో వేసేసి మిగిలిందంతా వాళ్ళు తింటారు. ఇక్కడ మా ఓనర్ అంటే వాళ్ళేమో అటుకులు పుట్నాలు బెల్లం కలిపి పెడతారన్నమాట. ఇది వీళ్ళ సైడు. అండ్ ఇంకొక థింగ్, ఆ రోజు అమ్మ వాళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ batukamma పేర్చేది అంతా నా కోసం డెడికేటెడ్గా వీడియో కూడా పంపింది. అంటే అమ్మ ఈ ఒక ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే తను ఒక్కతే హ్యాండిల్ చేస్తూ వీడియో ఎట్లా తీయాలి ఏం తీయాలి ఏం తెలియదు. బట్ స్టిల్ తను ట్రై చేసింది వీడియో తీయడానికి. ప్రతిదీ అంటే నేను తీస్తూ ఉంటా కదా, ఎట్లా తీస్తా ఏందని చూస్తూ ఉంటా కదా, జస్ట్ చూసి నేర్చుకుందే తప్ప తను ఓన్గా ఎవరి సహాయం లేకుండా నాకు batukamma అంతా పేర్చింది, వీడియో తీసి నాకు పంపించింది. ఇది ఆ రోజే పంపించింది కానీ అసలు నాకు రాలేదు. ఎందుకంటే ఇది అమ్మ ఫోన్లో పంపించేసిన అనుకో, అమ్మ ఫోన్లో డిలీట్ చేసిందంట. అది డిలీట్ అయిపోయి నాకు రాలేదు, అటు అమ్మ దగ్గర లేదు. మళ్ళీ నేను ఫోన్ చేసి వీడియో కాల్లో అమ్మకి సజెస్ట్ చేస్తే మళ్ళీ గూగుల్ ఫొటోస్లోకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ డౌన్లోడ్ చేసి మళ్ళీ నాకు పంపించింది. ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మ batukamma, అమ్మ పేర్చిన batukamma అనమాట. అండ్ ఆడ అమ్మ వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఆడింది కూడా వీడియో తీసి పంపింది అమ్మ నాకు. ఇట్లా ఎక్కువ మంది ఉంటే batukamma ఆడడంలో ఒక జోష్ వస్తుంది చూడండి, అంటే ఒకరిని చూసి ఒకరికి అట్లా జోష్ వస్తుంది అనమాట. అండ్ అందులోనూ ఎవరో ఒకరు ఉంటారు, ఏ ఆడదాం బట్టి ఇప్పుడే తీసేద్దామా, ఇంకొంచెం సేపు ఆడదాం ఇంకొంచెం సేపు ఆడదామని ఎంకరేజ్ చేసే వాళ్ళు అట్లా ఉండడం వల్ల ఇంకెక్కువసేపు ఆడుకోవచ్చు batukamma ఎక్కువ మంది ఉంటే. సో ఇదే అన్నట్టు మా day 1 of batukamma celebrations. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ కామెంట్ చేయరు. అండ్ చేసుకుంటారో చేసుకోరో కూడా కామెంట్ చేయరు. చేసుకోకపోతే మీకు తెలిసిన ఎవరైనా తెలంగాణ ఫ్రెండ్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి. ఈసారి batukamma పండుగకి మీరు మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్, అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. So that's it for the video. Thank you for watching this video till the end. Bye, see in next video.